హాయ్ ఫ్రెండ్స్, ఇడ్లీ పిండితో ఈ విధంగా బన్నలా వేసుకుంటే ఇలా చట్నీతో తింటే చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్కి ఎప్పుడు ఇడ్లీ తిని తిని మనకి బోర్ అనిపించినప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూపిస్తా చూడండి, ఇదనమాట. ఇలా రెండు వైపులు ఈ విధంగా కాల్చుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, లేదా మీరు ఎంతమందికి ఈ విధంగా తెలుసు చేసుకుంటున్నాం అనేది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి లైక్ చేసి వీడియో చూసేయండి. Okay friends. Hi friends, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను నిన్న ఒక వీడియో చేశాను కదా, ఆ వీడియోకి కామెంట్ ఏమైనా వచ్చిందో తెలుసా? నీ సోది ఎవరు వినర్లే అని పెట్టింది. నేను ఆమెకి ఒక మాట అయితే చెప్పాలనుకుంటున్నాను, ఎవరు హర్ట్ అవ్వద్దు. నేను సోది చెప్తున్నానని తెలుసు కదా, మరి నా వీడియో వచ్చినప్పుడు రోల్ చేయండి, కానీ నా వీడియో ఓపెన్ చేయొద్దు. అర్థమైందా? నేను అది చెప్పాలనుకుంటున్నాను. నా వీడియో ఎందుకు చూడాలనుకుంటున్నారు అంటే దాంట్లో కూడా మీరు సరదా తీర్చుకోవటానికే కదా. మరి అలా ఇష్టం లేనప్పుడు చూడొద్దమ్మా. నేనే చూసి బాధపడమని చెప్పట్లే, చూడకుండా నువ్వు హ్యాపీగా ఉండనే చెప్తున్నా. ఇది ఫ్రెండ్స్, ఇది ఇడ్లీ పిండి. ఇడ్లీ పిండి ఈ విధంగా అన్నమాట వేసుకుంటే రోస్ట్గా ఇది అవుతుందన్నమాట. తినడానికి చాలా బాగుంటుంది. ప్రతిరోజు ఇడ్లీ తినడానికి బోర్ అయినప్పుడు ఇడ్లీ పిండితో ఈ విధంగా చేసుకోవాలి, కొంచెం బన్నలాగా బాగుంటుంది ఇది. దీంట్లో ఇంకో విధంగా కూడా ఉంది, నెక్స్ట్ టైం చూపిస్తా ఏంటి అనేది. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇంకా మనకి వినాయక చవితి అయిపోయింది. ఇంకా వినాయకుడి కూడా నిన్న నిమజ్జనం అయితే చేసేసారు. ఇంకా ఈ రోజు నుంచి ఏం కంటెంట్ ఉంటుందో చూడాలి. ఇంకా ఈరోజు ఏముంటుందంటే, ఇంక ఈరోజు ఏం కంటెంట్ ఉంటుంది అనుకుంటున్నారు? ప్రతిరోజు పూజ గది చూపించారు, ఇక్కడ కృష్ణ దగ్గర క్లీనింగ్ చూపించారు, తోటలు క్లీనింగ్ చూపించారు. ప్రతిరోజు ఒక 11 రోజులు 12 రోజులు అదే చూపించారు. ఈరోజు ఏముంటుంది అనుకుంటారు? నేను అనుకుంటున్నాను కృష్ణునికి పెట్టే పూలు, వినాయకునికి పెట్టే పూలు, ఆ పూజ సామాన్లు ఎలా క్లీన్ చేసుకోవాలి, ఈ పూలంతా ఎక్కడ వేసుకోవాలి అని అయితే చెప్తారు ఫ్రెండ్స్. ఈరోజు అదే చెప్తారు. ఎందుకంటే మనం వినాయకుడు వెళ్ళిన తర్వాత అవంతా ఎలా చేసుకోవాలో మనందరికి తెలియదు కదా, చూపిస్తారు కంపల్సరిగా. అలాగే అంతా క్లీన్ చేసిన తర్వాత పూజ గది చూపిస్తారు ఫ్రెండ్స్. ప్రతిరోజు పూజ గది హాఫ్ అన్ అవర్, అవునా కాదా? చూపిస్తారు ఈరోజు కూడా. ఎందుకంటే లేదంటే కల్లాపు వేయడం, మొక్కలు క్లీన్ చేయడం, వర్షాలు పడ్డాయి కదా ఈ మధ్య, చూపిస్తారు, అవి చూపిస్తారు. కాఫీలు తాగడం, మరి వర్షాలకి ఈ మధ్య పెట్టెట్లు రావట్లేదేమో పక్షులు కొంచెం ఎక్కడో మరి జాగా చూసుకున్నాయో, అవి కూడా చూపిస్తారు. తాటి మింజలు అమ్మేవారు నిన్న వచ్చారు, ఈరోజు ఎవరు వస్తారబ్బా? ఇంకా అవునవును వస్తారు వస్తారు, ఎవరు వస్తారు చెప్పనా? వినాయకుని గడిపేశారు కదా, ఈరోజు చేపలు రొయ్యలు వస్తాయి. రొయ్యలు, ఆ రొయ్యలు ఒక ఆమె తీసుకొని వస్తుంది కదా, ఆమె క్లీన్ చేసి ఇచ్చింది, ఇలా చేసి ఇచ్చేస్తారు అని చెప్తారు కదా. రొయ్యలు వస్తాయి ఈరోజు. ఈరోజు రొయ్యలు వస్తాయి. ఇంకా రొయ్యలు ఎలా ఒలిపించటం, ఎలా కర్రీ చేయటం, ఎలా తినటం, ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదన్నమాట ఫ్రెండ్స్. ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను అందరికీ, మన సిస్టర్స్కి, మన బ్రదర్స్కి, నాకు ఇష్టమైన వాళ్ళకి. మన ఛానల్లో హైప్ అనేసి నాకు ఇక్కడ వచ్చింది. మరి మీరు వీడియో చూసేటప్పుడు లైక్ చేస్తే హైప్ అని వస్తే ఒక హైప్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ అది వచ్చిందా లేదనే కూడా నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు లైక్ చేసేటప్పుడు హైప్ వస్తుందో లేదా అనేది నాకు తెలియట్లేదు, కామెంట్ చేయండి. మీరు అనుకోవచ్చు ఇంకా ఫోన్ లేదా అంటే, ఫోన్లో బిజీ ఫ్రెండ్స్, వాళ్ళు జాబ్ చేసారు, నా కొడుకు ఇవ్వడు ఫోను, అందుకని మీకు అడుగుతున్నా. ఒక మన ఛానల్లో హైప్ వస్తుందో లేదో చూసి నాకైతే కామెంట్ చేయండి హైప్ వచ్చింది. నేను హైప్ వచ్చింది, బట్ అదేమంటే ఎవరు ఒకరైనా హైప్ చేస్తే నాకు నెంబర్ వస్తుంది కదా, అప్పుడు ఓహో ఇది ఉంది అని అనుకోవచ్చు. ఇంకా ఎవరు ఒకరు కూడా హైప్ చేయలేదు, హైప్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే వచ్చింది, బట్ ఇప్పుడు అది వచ్చిందా లేదా ఇంకొక 7 డేస్ తర్వాత వస్తుందా అనేది నాకు అర్థం కాలే. అది ఇలా ఇడ్లీ పిండితో ఈ విధంగా రోస్ట్గా కలుసుకొని చట్నీతో, ఏదో మనం చేసుకునే చట్నీతో తింటే ఇదొక స్పెషల్ డిఫరెంట్గా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇడ్లీ పిండి ఉండేటప్పుడు ఈ విధంగా కూడా ఒకసారి చేసి ఇవ్వండి. ఇడ్లీ పిండే, దీంట్లో ఇంకేం కలపలే, ఇడ్లీ పిండిలో ఉప్పు కలిపా అంతే, ఓకేనా? ఇలా ఒకసారి వేసి ఇవ్వండి, పిల్లలు ఇష్టంగా తింటారు, మనకు కూడా చాలా ఇష్టం. ఇంకా నేనైతే నా కోసమే చేసుకుంటున్నా, నాకు ఇష్టం కాబట్టి నేను ఎక్కువ చేసుకుంటా ఇలా.
కొంచెం నూనె వేసుకోవాలి ఫ్రెండ్స్. నా ఆయిల్ చూసారా మీరు? నేను కొబ్బరి నూనె వాడతా ఫ్రెండ్స్ ప్రతి వంటలో. మీరు ఒకవేళ వేసినప్పుడు ఏంది ఇలా ఉంటుందని అనుకోవచ్చు, కొబ్బరి నూనె వాడతాను నేను. ఇదిగో చూసారా, కొబ్బరి నూనె, కొబ్బరి చిప్పులు అనమాట. ఇది గానికేసి కొబ్బరి నూనె వాడతాను నేను తాలింపు. నార్మల్ ఆయిల్ కూడా ఉంటుంది, ఏదైనా అప్పడాలు వేయించినప్పుడు ఏమైనా బోండా చేయాలనుకుంటాం, ఏదైనా అలా ఆయిల్ డీప్ ఫ్రై చేయాలి కదా, దాంతో నేను తాలింపు ఏదైనా కానీ నేను కొబ్బరి నూనె వాడతాను. నేను ఇంతకుముందు ఆ ఆయిలే వాడాను, కానీ ఆరోగ్యానికి అంత మంచిది కాదు అని తెలిసినప్పటి నుంచి కొబ్బరి నూనె ఫస్ట్లో టేస్ట్ డిఫరెంట్గా అనిపించేది, కొబ్బరి స్మెల్ లాగా నూనె స్మెల్ లాగా అనిపించేది. ఇప్పుడు అలవాటు అయిపోయింది కదా, నార్మల్ మనం ఎలా వంట చేసుకున్నా అసలు ఇది కొబ్బరి నూనెతో వండుతున్నా ఆ ఫీల్ కూడా రాదు. ఫస్ట్ అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే ఒక 15 రోజులు 20 రోజులు ఆ నెలంతా అంతే. అప్పుడు ఇదిగో ఇది కొబ్బరి నూనెతో తక్కువ కొంచెం అది ఇది వేసి అది కూడా వేసేసేదాన్ని దేనికైనా, అయ్యో ఈ టేస్ట్ బాగా రావట్లేదని. ఇప్పుడు అలవాటు అయిపోయిన తర్వాత ఓకే, కొబ్బరి నూనెతోని ఆ ఫీలే రాదు అసలు. నార్మల్ ఆయిల్ వేయాలంటేనే అనిపించదు. బోండాలు ఏమైనా గారెలు బూరెలు ఇలాంటివన్నీ చేసినప్పుడు నార్మల్ ఆయిల్ వేస్తాం. కొబ్బరి నూనె బాగుంటుంది, ఎందుకంటే కొబ్బరి నూనె వాడతాను నేను. ఈ మన స్కిన్ ఆయిల్ ఆయిల్ అవుతుంది కదా, ఫేసు అంతా గ్లో లేకుండా అది కొంచెం కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇంకోటి ఏమంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా కొబ్బరి నూనె, అందుకే కొబ్బరి నూనె వాడతాం. మనం కొబ్బరి తిన్నట్టు ఫీల్ అవుతుంది అన్నమాట అప్పుడు. ఎందుకంటే నార్మల్ ఆయిల్లో మీరు చూడండి ఎక్కువగా కల్తీ జరుగుతుందంట ఫ్రెండ్స్, దానివల్ల కూడా మన ఆరోగ్యాలు పోవచ్చు అని అంటున్నారు. వీలైతే మీకు అనుకూలమైతే కొబ్బరి నూనె వాడడానికి ట్రై చేయండి. అయితే కొబ్బరి నూనె మీరు ఎక్కడ కొనుక్కుంటారంటే కొబ్బరి మిల్లు వేస్తారు కదా, ఆ మిల్లు దగ్గరికి వెళ్ళండి ఫ్రెండ్స్. అక్కడ కొంతమంది కొబ్బరి నూనె సేల్ చేసేస్తారు మిల్లు వేసేవాళ్ళే. అంటే మనం వెళ్తాం కదా వేసుకోవడానికి, వాళ్ళు కొంచెం ఎక్కువగా వేసినట్లుంటే మాకు ఇలా 1 లీటర్ 2 లీటర్ ఇలా అమ్ముతారా అని అడిగితే కొంచెం మనం రేట్ అయినా పర్లేదు, మనకి ఫ్రెష్గా దొరుకుతుంది అనమాట అని నేను చెప్పేది. రేట్ విషయం చెప్పట్లేదు ఇక్కడ, వాళ్ళకి ఎట్లా ఇష్టం ఉంటే అట్లా అమ్ముకుంటారు, వాళ్ళ ఇష్టం. ఏమంటే ఫ్రెష్గా దొరుకుతుంది. ఇంకొకటి ఏమంటే ఆ మిల్లు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా కొంచెం ఆయిల్ వస్తుంది అనమాట, సైడ్లా అలా సోరుతూ ఉంటుంది. అది కూడా వాళ్ళు అమ్ముతారు. వాళ్ళు కూడా ఎవరైనా అమ్మేసి వెళ్ళిపోతారు అలా అంటే వాళ్ళు అమ్ముతారు. అక్కడ కొనుక్కోండి, వాళ్ళు కొంచెం రేట్ ఎక్కువ చెప్తారు, ఎందుకంటే లాభం లేనిది ఎవరు ఏం చేయరు కదా.
కొనుక్కోండి. అయితే మీరు మిల్లు పెట్టేటప్పుడే మీరు చూసి ఉంటారు కదా, అప్పుడే కొనుక్కోండి. మళ్ళీ ఎలాంటి కల్తీలు లేకుండా ఉంటాయి. అది కొంచెం మడ్డి అంతా కిందకి చేరాలి, మేము తేటగా ఉండేదే కొనుక్కుంటామని అనుకోవద్దు. ఎందుకంటే అది మడ్డి పోతే పోతుంది కానీ కల్తీ లేకుండా ఉంటుంది కదా. నేను అది చెప్తాను. మనం తెచ్చి ఒక సైడ్కి పెట్టుకుంటే వేస్టేజ్ వస్తుంది అనమాట కింద లాస్ట్లో అడుగున, అది పోతుంది. నేను బాగా ఉండేదే నీట్గా ఉండేదే తీసుకుంటామంటే కల్తీ అయిపోతాం మనం. అది పోయినా పర్వాలేదు, ఇలా ఉంది కదా మడ్డి, దీనికి కొంచెం తక్కువ డబ్బులు తీసుకోండి, మాకు దీంట్లో వేస్టేజ్ వస్తుందని చెప్పి ఏదో ఒక గిమ్మిక్ చేసి బేరమాడి తీసుకోవాలి అంతే. ఇలా మీకు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ డ్యూటీలకి వెళ్ళేవారు, పిల్లలు కాలేజీకి వెళ్ళేవారు, స్కూల్కి వెళ్ళేవారు ఉంటే ఇది ఈజీగా అయిపోద్ది. అని ఇడ్లీ బెస్ట్ దీనికంటే, ఎందుకంటే ఎక్కువ వస్తాయి కాబట్టి. కానీ డిఫరెంట్ రోజు ఇడ్లీనమ్మా అని అంటారు కదా మన పిల్లలు, అలాంటప్పుడు ఇది ఓకే, బోర్ అనిపించదు తినడానికి. ఫ్రెండ్స్, మన ఛానల్కి లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోయిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను కూడా యూట్యూబ్ విన్నర్ అవ్వాలనుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ ఉంటే నేను తప్పకుండా యూట్యూబ్ విన్నర్ అవుతాను. నాకు ఆ కోరిక ఉంది, ఆ కోరిక ఒకటి తీరిపోవాలి అది. ఇంకేంటి, ఎంతమంది పిగ్మెంటేషన్ క్రీమ్కి ఆర్డర్ చేశారు చెప్పండి ఫ్రెండ్స్. మీకు అది అసలు అది నిజం అనుకుంటున్నారా అబద్ధం అనుకుంటున్నారా, అదైనా అట్లీస్ట్ కామెంట్ చేయండి. ఆ క్రీమ్లో నిజంగా క్లియర్ అవుతుంది అనుకుంటున్నారా? ఇంకా మీ ఇంట్లో ఏం టిఫిన్ చేసుకున్నారు? అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలి. అందరూ బాగుంటేనే మనం కూడా బాగుంటాం. ఎక్కడ బాగుంటాం అనుకుంటున్నారు కదా. ఈ రోజులో స్వార్థం అండి, చాలా స్వార్థం జనాలకి. ఎవరికైనా సరే గొంతుల వరకు స్వార్థం నిండిపోతుంది.
ఎలా అంటారా? మనం చాలా కష్టం పడి ఉంటాం, చాలా కష్టాలు పడి ఉంటాం. కానీ కష్టాలు పడినప్పుడు నువ్వు కష్టం పడుతున్నావు, అయ్యో పాపం, నువ్వు ఏదంటే అది కొనుక్కోలేకపోతున్నావు అని ఎవ్వరు అనరు. కానీ మనం కొంచెం కష్టపడి బాగా కొంచెం బాగున్నామంటే, నీకేంటి, నీకు ఉంది కదా, నీకు ఇంకేంటికి అవసరము, నీకు అంత ఉంది కదా అని అడుగుతారు. ఎవరు కాదు, మన ఇంటోలే. అది బాధ అనిపిస్తుంది. కానీ ఇంట్లో బాధ పెడతారు చూడు, అది ఎవరికి చెప్పుకోలేం. ఒకసారి మన ఇంట్లో ఎవరైనా బాధ పెట్టింది వేరే వాళ్ళకి చెప్పామనుకో, మళ్ళీ ఆ మూడో వ్యక్తి నెక్స్ట్ ఒక నెలకో 2 నెలలకో మన దగ్గరికే వచ్చి, మీ అమ్మ ఇలా అంట కదా అనిందంట కదా, మీ అక్క ఇలా అనిందంట కదా అని చుచ్చుతూ ఉంటారు. రెండోది ఏమంటే, మనం వాళ్ళపైన కానీ బయట ఏమైనా చెప్పామంటే మళ్ళీ మన అమ్మ గురించి, అమ్మ అంటే అందరికీ ఇష్టం కాబట్టి మన అమ్మ గురించి ఏదైనా ఒకరోజు మంచి చెప్పినప్పుడు, మీ అమ్మ గురించి అప్పుడు అలా చెప్పావు, మళ్ళీ ఇప్పుడు మారిపోయిందా అని అంటారు. అందుకే ఎవ్వరికీ చెప్పుకోవడానికి అవ్వదు. అట్లీస్ట్ కట్టుకున్న భర్త అయినా అలాగే అంటాడు, కానీ పిల్లలు కూడా అలాగే అంటారు. ఎవరికి చెప్పుకోవడానికి అవ్వదు బాధ. కానీ స్వార్థం జనాలకి అదంటూ పక్క స్వార్థంలో బతుకుతున్నాం మనం. ఈవెన్ అమ్మ కూడా ఒకటి చెప్తా, అమ్మ కూడా ఏంటంటే, ఒకవేళ అమ్మకి ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు అనుకో, ఒక పాప వచ్చేసి బాగా తన అదృష్టం వల్ల, తనకుండే జీతం వల్ల, తను చేస్తున్న జాబ్ వల్ల కొంచెం బాగుంటుంది కదా. అలాంటప్పుడు అమ్మ కూడా ఏమంటుంది, ఒక కూతురు బాగున్నప్పుడు ఇంకో కూతురు కొంచెం డౌన్ అయినప్పుడు అమ్మ కూడా ఏం చేస్తుంది తెలుసా? అమ్మలో కూడా కొంచెం స్వార్థం ఉంటుంది. మనం అనుకుంటాం ప్రేమ ప్రేమ ఉంటుంది, స్వార్థం స్వార్థం కూడా ఉంటుంది. దానికి ఏం లే, దానికి ఉంది, నువ్వే తీసుకో అని చెప్పి ఇస్తారు. <laughs> అంటే ఇద్దరికీ కన్నా అమ్మ ఇద్దరికీ ఏది పంచినా సమానంగానే పంచాలి, కానీ దానికి ఉందిలే నువ్వు తీసుకో. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, లేక కాదు ఇంకొకరికి, అమ్మ అమ్మే కదా, వాళ్ళకి ఇచ్చిందే మనకి ఇవ్వలేదే అని, అది ఒక తినే వస్తువైనా కూడా వాళ్ళకి ఇచ్చింది మనకి ఇవ్వలేదని బాధ అనిపిస్తుంది. ఆ బాధ చూడు ఉంటుంది మనసులో, అది ఎన్ని చచ్చిపోయేటప్పుడు హార్ట్ అటాక్ వస్తుంది కదా, అంతకంటే ఎక్కువ బాధ ఫ్రెండ్స్. అది ఎవ్వరికి అదే చెప్తున్నానా, ఎవ్వరికి చెప్పుకోలేం. ఎవరికి చెప్పుకున్నా కూడా వాళ్ళు మనకి రిటర్న్ బ్యాక్ వేస్తూనే ఉంటారు. అందుకే బాధ అనిపించినప్పుడు గట్టిగా రూమ్ డోర్ వేసుకొని ఏడ్చేయాలన్నమాట. ఎంత ఏడాలనుకుంటామో అంత ఏడ్చేయాలి, మళ్ళీ మామూలుగా బయటకు రావాలి, అంతే నాకు తెలిసింది. ఇంకొక విషయం ఏమంటే, ఇంటికి పెద్దోళ్ళ అస్సలు పుట్టకూడదు. నాకు దేవుడు ఇంకొక జన్మంటూ ఇస్తే ఇంటికి పెద్ద కూతురులాగా కానీ పెద్ద కొడుకులాగా కానీ అస్సలు పుట్టించొద్దని అయితే నేనైతే కోరుకుంటా దేవుడికి. ఎందుకంటే పెద్దోళ్ళు ఎక్కడ నుంచి లాస్ అవుతారు అనే విషయం చెప్తా. పెద్దలు పుట్టిన తర్వాత ఒక సంవత్సరంన్నరకి 2 సంవత్సరాలకి ఈవెన్ అలాగ ఇంకొక పాప బాబా పుడతారు. అక్కడ మొదలు పెడతారన్నమాట 2 ముక్కలు చేయడానికి. ఇంకోటి అక్కడ మొదలు పెడతారు 2 ముక్కలు చేయడానికి, ఓకే బాగుంటుంది. కానీ అక్కడ ఏమైనా మొదలు పెడతారు చెప్పిన, చిన్నోళ్ళకి ఎక్కువ పెద్దోళ్ళకి తక్కువ ఇవ్వడము. ఈవెన్ నువ్వు 1 year ఉన్నప్పటి నుంచే నీకు మొదలు పెడతారు. అది ఇంకా జీవితాంతం ఫ్రెండ్స్ అలా కంటిన్యూ నడుస్తూనే ఉంటుంది. ప్రతి జాగాలను నిన్ను తక్కువ చేసి చూడటం, నీకు తక్కువ ఇవ్వటం, ఇది. అందుకే ఇంకో జన్మ అంటూ ఉంటే పెద్దోళ్ళ కానీ పుట్టకూడదు, పుట్టకూడదు, పుట్టకూడదు. ప్రతి గుడికెళ్ళి మొక్కుకునేది ఇదే, పెద్దగా పుట్టించకూడదు. ఇంకో విషయం చెప్పిన, మనకంటే తర్వాత పుట్టేవాళ్ళు చెల్లిళ్ళు తమ్ముళ్ళు అవుతారు కాబట్టి వాళ్ళు చిన్నోళ్ళే కదా అని మనం కూడా చూస్తాం మనకి. ఈవెన్ వాళ్ళు వయసుకు వచ్చినప్పటికీ ఈ ఎవరైతే పెద్దగా పుడతారో వాళ్ళు డౌన్ అవుతారనమాట. ఎందుకంటే ఏజ్ పెరుగుతూ ఉంటుంది కాబట్టి డౌన్ అవుతారు. అప్పుడు కూడా వాళ్ళ నుంచి ఆశించాలి, వాళ్ళకేమి బాగున్నారే అనుకుంటారే కానీ వాళ్ళు అప్పుడు కూడా డౌన్ అవుతారు. చిన్నోళ్ళు పెద్దోళ్ళకి ఎప్పుడు ఏమీ ఇవ్వరు. మనం పెద్దగా ఉన్నప్పుడు ఏదైనా కొంటే వాళ్ళకు కూడా కొనాలని ఒక ఫీల్ వస్తుంది మైండ్లో. కానీ వాళ్ళు కొనుక్కున్నప్పుడు ఎలా ఉంటుంది తెలుసా, వేరేగా ఉంటుంది. ఇంక చెప్పే అవసరం కూడా ఉండదేమో, అలా ఉంటుంది. చాలా మోసపోతారు. ఇంటికి పెద్దగా అయితే అస్సలు పుట్టకూడదు. అమ్మ నాన్న విషయంలో స్వార్థం ఉంటుందా, కల్మషం ఉంటుందా, ప్రేమ ఉంటుందా అని ఎవరైనా అడిగితే నేనైతే అన్నీ ఉంటాయని చెప్తాను ఫ్రెండ్స్. ఏదికి ఏది తీసిపోదని చెప్తా. ఒక్క ప్రేమే అని చెప్పి షోలో చెప్పడం కాదు, నిజ జీవితంలో ఒక ప్రేమే ఉంటుందా? ఉండదు. ఒకవేళ ఒక ప్రేమే ఉంటే ఈ రోజుల్లో తల్లిదండ్రి నుంచి మోసపోయే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? తల్లి తండ్రి ఏమి ఇవ్వకుండా ఉండే పిల్లలు ఎంతమంది బయటకు వచ్చి బతుకుతున్నారు? అందుకే నేను అంటా, అమ్మ నాన్న మోసము చేస్తారు, స్వార్థము ఉంటుంది వాళ్ళు, ప్రేమ ఉంటుంది, ఈ మూడు ఉంటాయి. ఉగాది పచ్చడి పులుపు, కారం, ఉప్పు ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా అమ్మ నాన్న దగ్గర అన్నీ ఉంటాయనే చెప్పొచ్చు, అంతే.
అందరికీ కాదు, కొందరికి. ఇది పెద్దగా ఉన్నప్పుడు పెద్ద పాపకి చోట్లోనే చెవులు కుట్టించకపోయినా పర్లేదు, కానీ చిన్నగా పుట్టే వాళ్ళకి నిలువెత్తు బంగారం అంట. ఎందుకు అని ఎవరైనా అడిగితే తల్లిదండ్రులకి అది ఆ కాలంలో అలా ఉండింది, ఈ కాలంలో లేదు. సరే, ఆ కాలంలో ఏమీ లేదు మీ దగ్గర, ఏమీ చేయలేదు మీ కూతురు కోసం. కానీ ఈ కాలం వచ్చినాక మీ దగ్గర ఉందనే కదా చిన్నదానికి నిలువెత్తు బంగారం చేసినప్పుడు పెద్దవాళ్ళకి ముక్కుకైనా ముక్కు పుడక చేపించాలి కదా. అయ్యో, అంటే ఆ కాలంలో ఏమీ లేకపోతే ఆ కాలం నుంచి వాళ్ళు కాలం అయిపోయే వరకు అలా ముష్టి బతుకే బతుక్కొని ఉండాలి. ఇదండి, ఇంకెక్కడండి అసలు ప్రేమ అంటారు కదా, ప్రేమ లేదు నాకు తెలిసినంత. అసలు స్వార్థమే ఉంది. నలుగురు చూపించుకోవడానికే ప్రేమ, కానీ స్వార్థం నిండిపోతుంది అసలు. బాధలు అదే చెప్తున్నా, నా తల్లిదండ్రులు చేసే బాధ ఎవరికి చెప్పుకోవడానికి అవ్వదు. నేనైతే ఒకటి కోరుకుంటా, అమ్మ నాన్న ఉన్నప్పుడే ఎవరైతే పెద్దగా పుడతారో వాళ్ళు చచ్చిపోవాలా ఫ్రెండ్స్. నేను చెప్పేది అదే. అప్పుడు వాళ్ళు గుండె పగిలేలా ఏడుస్తారు కదా, ఆ బాధ ఎలా ఉంటుందో తెలుస్తుంది. అమ్మ నాన్న ముందే చచ్చిపోవాలి, పెద్దగా ఎవరైతే పుడతారో వాళ్ళు చచ్చిపోవాలి. తర్వాత తెలుస్తుంది నా పిల్లకి ఏమీ నేను చేయలేదు అని. అది ఎవరైనా చచ్చిపోయిన తర్వాత ఏడవటం కాదు ఫ్రెండ్స్, ఉండేటప్పుడు చూడాలి. నీకు లేదా అందరూ ఎవరికీ చూడొద్దు, అసలు ఎవరికి పెట్టద్దు. ఒకరికి పక్కలో బిర్యానీ పెట్టేసి ఒకరికి పెరుగన్నం పెడితే ఎలా ఉంటుంది? ఒకే అమ్మ పుట్టే వాళ్ళకి అంటే ముందు పుట్టడం వాళ్ళు తప్ప. పెద్దగా పుట్టిన వాళ్ళు ఏమీ అనుభవించరు ఫ్రెండ్స్, ఏమీ అనుభవించరు, వేస్ట్ బాధ్యతలు తప్ప.
ఇది ఫ్రెండ్స్ మన వీడియో. ఓకే, ఇంకా డిఫరెన్స్లోకి వెళ్ళిపోతే ఇంకా ఏమేమో వచ్చేస్తాయి. Okay bye. మన ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. నేనైతే అదే కోరుకుంటున్నా మనస్ఫూర్తిగాను. ఓకే ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హ్యాపీగా ఉంటా, హ్యాపీ ఫీల్ అవుతా మీ కామెంట్కి, హ్యాపీగా ఉంటాను నేను. కామెంట్ చేయండి. Okay bye, thank you for watching. వీడియోకి అయితే తప్పకుండా చివరి వరకు చూసి ఒక లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి, మంచి మంచి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరితో మంచి మంచి విషయాలు షేర్ చేసుకొని కొంచెమైనా హ్యాపీగా, నేను హ్యాపీగా ఉంటాను, అందరూ హ్యాపీగా ఉండాలనుకుంటాను. కానీ నాకుండే బంధం బలవత్వం అంతా ఇక్కడ నా ఫ్రెండ్సే. నేను బెంగళూరు వచ్చిన తర్వాత నా ఫ్రెండ్సే నాకు అన్ని విధాలుగా అయ్యారు. నేను అందుకే ఎక్కువగా ఫ్రెండ్స్కి నేను ఇష్టపడతాను అనమాట. ఎందుకంటే వాళ్ళ స్వార్థం ఉండదు, ముందొక మాట వెనకొక మాట అనుకోవటం ఉండదు. అందుకే నేను ఫ్రెండ్స్కి ఎక్కువ ఇష్టపడతాను. చాలా మంచి మంచి ఫ్రెండ్స్ ఉంటారు, సరదాగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, హ్యాపీగా ఉంటాను. అన్ని విషయాలు ఇంట్లో షేర్ చేసుకోలేము కాబట్టి ఇలా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటూ, ఏడుపు వచ్చినప్పుడు ఏడ్చేసి, నవ్వు వచ్చినప్పుడు నవ్వుకుంటూ ఇలా ఉంటామన్నమాట. Okay friends, bye, thank you for watching.